ఏపీ మాజీ సీఎం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 21వ తారీఖులోపు సిబిఐ కోర్టు ముందుకైతే వ్యక్తిగతంగా హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించి యూరప్ పర్యటనకు వెళ్లి వచ్చిన తర్వాత వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు అవుతానని నాడు దాఖలు చేసిన పిటిషన్లో ఆయన అయితే పేర్కొనడం జరిగింది. అయితే యూరప్ పర్యటనకు వెళ్ళి వచ్చిన తర్వాత మామూలుగా నవంబర్ 6వ తారీఖు దీనిపై విచారణ కూడా చేపట్టాలని, ఈలోగా హాజరు కావాలని కూడా నాడు ఇచ్చిన షరతుల్లో భాగంగా అది కూడా ఉంది. అయితే 6వ తారీఖున ఆయన ఇంకో పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. వ్యక్తిగత మినహాయింపు కావాలని, వ్యక్తిగత హాజరుకు మినహాయింపు కావాలని, వీటితో పాటుగానే వర్చువల్గా హాజరవుతానని ఆయన కోరడం కూడా జరిగింది. అయితే దీనిపైన విచారణ చేపట్టిన సిబిఐ న్యాయమూర్తి రఘురాం దీనిపై సుదీర్ఘంగా విచారణ చేపట్టడం కూడా జరిగింది. విచారణలో భాగంగా జగన్ తరపున లాయర్ అశోక్ రెడ్డి వాదనలు అయితే వినిపించారు. ఆ వాదనలు వినిపించిన ప్రక్రియలో జగన్ వస్తున్నప్పుడు ఖచ్చితంగా సెక్యూరిటీ మెజర్స్ కొన్ని తీసుకోవాలని, జెడ్ కేటగిరీ ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన కొద్దిగా సెక్యూరిటీ టైటన్ చేసే క్రమంలో ఇతరులు ఇబ్బంది పడతారని వ్యక్తిగతంగా హాజరు మినహాయింపు ఇచ్చి వర్చువల్గా తీసుకోవాలని ఆ పిటిషన్లో దాఖలు చేయడం జరిగింది. దీనిపైన నవంబర్ 14కి కోర్టు అయితే వాయిదా వేయడం జరిగింది. ఈలోపే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ఒక ప్రకటన కూడా వెలువడింది. 21వ తారీఖులోపు కోర్టుకి వచ్చి హాజరవుతానని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అధికారిక ప్రకటన అయితే జారీ అయింది. అయితే 21వ తారీఖులోపు ఏ డేట్న హాజరవుతారు అంటే జడ్జి గారు ఇచ్చిన డేట్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి అయితే హాజరు కావాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే వ్యక్తిగత హాజరు నుంచి హైకోర్టే మినహాయింపు ఇచ్చింది. సో దాన్ని కూడా కన్సిడర్ చేయాలని అశోక్ రెడ్డి వాదనలు కూడా వినిపించడం జరిగింది. అయితే సుదీర్ఘకాలం బ్రేక్ తర్వాత జగన్ నాంపల్లి కోర్టుకి వ్యక్తిగతంగా అయితే హాజరు కాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే కొన్ని డిస్కషన్లు కూడా నడుస్తూ ఉన్నాయి. సిబిఐ జగన్కి చాలా సుదీర్ఘకాలం పాటు వ్యక్తిగతంగా హాజరు కావడం నుంచి మినహాయింపు ఇచ్చిందని, దాన్ని కూడా కన్సిడర్ చేసి ఒకసారైనా వ్యక్తిగత హాజరుకు పిలవాలని సిబిఐ తరఫున లాయర్ కూడా కోర్టు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఈసారి జగన్ కోర్టుకు రావడం అనివార్యంగా మారిపోయింది. ఈ క్రమంలోనే కోర్టుకు హాజరైతే అక్కడ ఎంతసేపు ఉంటారు, జడ్జి ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి ఫోన్ నెంబర్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఫోన్ నెంబర్ అయితే అక్కడ పొందుపరచలేదు. సో ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఫోన్ నెంబర్ గురించి కోర్టు ఏమైనా ప్రశ్నలు అడుగుతుందా, లేదంటే వ్యక్తిగత మినహాయింపు నుంచి తదుపరిగా నెక్స్ట్ వచ్చే హీరింగ్స్కి సంబంధించి వ్యక్తిగతంగా మినహాయింపు ఇస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది.
Subscribe to One India and never miss an update.